వాళ్ళు తీసుకొచ్చిన చెడ్డ సమాచారాన్ని తప్పుపట్టాడు. కనాను ప్రాంతాన్ని వేగుచూడటానికి పోయినటువంటి ఆ పన్నెండు మందిలో పది మంది తెచ్చిన సమాచారము, ఇద్దరు తెచ్చిన సమాచారం రెండు పరిగణలోకి తీసుకున్నాడు. పది మంది ఏమో వామ్మో వాళ్ళు ఎంత పొడుగున్నారో తెలుసా, వాళ్ళు అసలు వాళ్ళు కట్టిన ప్రాకారాలు ఆకాశాన్ని అంటుతున్నాయి, వాళ్ళు అనాకు సంబంధీకులైన నిఫిలీ జాతి మనుషులు, వాళ్ళ దృష్టిలో మేము ఎట్టున్నాం తెలుసా, మిడతలాగున్నాం, మా దృష్టిలో మేము వాళ్ళని చూసుకుని మమ్మల్ని చూసుకుంటే మిడతలాగున్నాం. అలాంటి దీర్ఘదేహులైన వ్యక్తులు అక్కడ కాపలా కాస్తా ఉన్నారు, వాళ్ళని దాటి మనం ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకోవటం అసంభవం అని పది మంది చెప్పారు. ఇద్దరేమన్నారు తెలుసా? మన దేవుడు మన యందు ఆనందించిన ఎడల మనము నిశ్చయముగా వారి గవిని స్వాధీనం చేసుకుంటాం, వారు మనకు ఆహారం అగుదురు అన్నాడు. ఇద్దరు. కావాలంటే చదవండి, చెప్పు, చూపించు.
సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం. ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము.
పద్నాలుగు ఏడు సంఖ్యాకాండము.
యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును. అది
నాయనా ఇది మంచి సమాచారం నాయనా, ఇద్దరే చెప్పారు ఈ ముక్క. బాయ్ జాగ్రత్తగా వినండి అయ్యా. ఇంట్రెస్ట్గా ఉన్నారా, సర్దుకుంటారా? ఎంతమంది లైన్లో ఉన్నారు? జాగ్రత్తగా వినండి. ముందు చెప్పిన వాళ్ళు ఏం చెప్పారు శామ్యూల్?
పద్నాలుగో అధ్యాయం ప్రారంభం నుంచి. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనుల పైన సణుగుకొనిరి.
ఎందుకు
ఆ సర్వ సమాజము, అయ్యో, ఐగుప్తులో మేమేల చావలేదు, ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఏల తీసుకుని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కాదని వారితో అనిరి.
కొల్లపోవుదురు?
వారు మనము నాయకుని ఒకని నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళుతామని ఒకనితో ఒకడు చెప్పుకొనగా, మోషే అహరోన్లు ఇశ్రాయేలు సర్వ సమాజ సంఘం ఎదుట సాగిలపడిరి.
అయ్యా పదమూడో అధ్యాయం చూడనా, ముప్పై ఒకటో వచనం నుంచి చదువు శామ్యూల్.
అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు,
అదిగమ్మా ఆ ముక్క కోసం చూడండి.
మనము వారి మీదికి పోజాలమనిరి.
పది మంది ఏమో ఈ మాట అన్నారు. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబేమో లేదు లేదు మనం వాళ్ళు మన చేతికి అప్పగించబడతారని ఇద్దరే మంచి సమాచారం చెప్పారు. ఇద్దరు పది మంది ఏం చెప్పారు చూడండి. చూడు చదువు, ముప్పై ఒకటి నుంచి చదువు.
మనము
అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, చెడ్డ సమాచారము చెప్పి, అవిశ్వాసపు సమాచారం చెప్పి, పనికి మాలిన సమాచారం చెప్పి, దిగజారిపోయిన సమాచారం చెప్పి, నిరాశ సంబంధమైన సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మా కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీల సంబంధులైన ఆనాకు వంశపు నెఫీలీలను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. అది మాట. ఎంత గొప్ప సమాచారం చెప్పారు. సావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పారు వీళ్ళు. వీళ్ళు ఏం చేయాలి? ఇట్లాంటి వాళ్ళే వస్తారు ఎక్కువ శాతం. నోరు తెరిస్తే అంతే, నోరు తెరిస్తే అంతే, ఇంక అయిపోయింది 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 అనుకునేవాళ్ళే. ఒక్క మాట, ఎర్ర సముద్రం పాయలు చేసింది ఎవరు? బండ నుంచి నీళ్లు తెప్పించింది ఎవరు? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వాళ్ళని కాచింది ఎవరు? అప్పట్లో అగ్రరాజ్యమైన ఐగుప్తును గడగడ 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 వణికించి ఫరోకి అన్ని కార్యాలు జరిగేటట్టు చేసి దండం పెట్టి వాళ్ళని బయటకు వదిలేటట్టు చేసింది ఎవరు? వాళ్ళ వెండి బంగారాలు కూడా వీళ్ళకి అప్పచెప్పి వాళ్ళని సాగనంపేటట్టు చేసింది ఎవరు? ఫరో రథాన్ని, వాళ్ళ రథాశ్వాలని, రౌతులని మొత్తాన్ని ఎర్ర సముద్రంలో ముంచింది ఎవరు? ఎర్ర సముద్రంలో ముంచింది ఎవరు? ఎర్ర సముద్రంలో ముంచింది ఎవరు? మరి వీళ్ళేంది వాళ్ళ మీదికి మనం పోజాలం అంటారు. దేవుడేం పొండ్రా బాబు అని దేవుడు చెబుతుంటే పోజాలం అన్నారు ఏంది? దేవుడు ఏం చెప్తున్నాడు? ఎలా అంటున్నాడు దేవుడు. అంటే సీన్లో నిలబడు నువ్వు, నేను చూసుకుంటా, ఇన్ని చూసినా చూడనా. ఇంతకాలము కాచినవాడు ఇప్పుడు వీడేనా? ఇంతవరకు నడిపించినవాడు ఇక నిన్ను మరచేనా? అనురాగం పంచినవాడు అన్యాయము చేసేనా? అనురాగం పంచినవాడు అన్యాయం చేసేనా? ప్రాణము బలి పెట్టినవాడు ప్రేమించుట మానేనా? ప్రాణము బలి పెట్టినవాడు
ప్రేమించుట మానేనా?
గుర్తు చేసుకో మనస, గుండెలోన దాచుకో, గుర్తు చేసుకో మనసా.
గుండెలోన దాచుకో.
దేవునికి మహిమ. ఇన్ని కార్యాలు దేవుడు చేసుకోవచ్చు, ఇంతదాకా నడిపిస్తే ఇప్పుడు దాకా వీళ్ళనేదో వీళ్ళు కాపాడుకున్నట్టు, వీళ్ళనేదో వీళ్ళు నడిపించినట్టు. ఏమండి కొంతమంది మిమ్మల్ని మీ సంగతి మరి అంత పొడుగోళ్ళని మరి ఆయన ఢీ కొట్టాలంటే కష్టమే. మరి మన దేవుడేం పాపం బుడ్డోడాయ్ పొట్టోడాయ్ కష్టం. ఆకాశ మహాకాశములో నిన్ను పట్టజాలవన్నాడు. పొడిసిటిలోన జలములను కొలి శూన్యములోన జ్యోతులను
నిలిపిన వాడితడు.
శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు. కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు. కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు. జగతి పునాదులు
వేయబడక ముందే, భూమ్యాకాశము చేయబడక ముందే,
ఆ ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు, జగతి పునాదులు
వేయబడక ముందే.
ఆ ఆమేన్. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి. అది దేవుడు పొట్టాడండి. వాళ్ళు కొండంత ఉంటే ఏంది, ఏనుగంత ఉంటే ఏంది, డైనోసార్ అంత ఆకాశాన్ని చాపలాగా చుట్టి సముద్రానికి మేర వేసి భూమిని నిర్మించి శూన్యంలో వేలాడదీసి అంత పెద్ద ఆకాశాన్ని జానతో కొలిచి సామాన్యుడా?
ముందు నిలిచిన వాడు, నడుస్తున్నవాడు ఎవరు? మరి ఎందుకు మాట్లాడాలి ఏదో మాటలు మనం? చెప్పండి, ఏదో మాటలు ఎందుకు మాట్లాడాలండి? పనికి మాలిన మాటలు, అది అవమానపరిచినట్టు కదా ఆయన్ని. ఎదవ ఆలోచనలు ఎందుకు చేయాలి మనం? దరిద్రపు ఆలోచనలు. శూన్యం అయిపోయిన దానిలోంచి మళ్ళీ తీసుకురాలేడా సృష్టిని? అంత అయిపోయిన దానిలో నుంచి, అయిపోయింది అన్న దానిలో నుంచి మళ్ళీ నీకు రప్పించలేడా నీకు కావాల్సిన దాన్ని? నిరాశ, నిరుత్సాహం, నిస్పృహ, కృంగుబాటు, ఏ కోపం, ఒప్పుకోడు. దిగజారిపోయిన మాటలు, నీరు గారిపోయిన మాటలు మాట్లాడుతూ ఊరుకోడు. దరిద్రపు మాటలు మాట్లాడుతున్నారు వచ్చి. ఇన్ని కార్యాలు చూసి ఆ బలమైన బాహువు మోషే చేతి కర్ర ఎత్తితే ఆ చేతి కర్ర, ఆ కుడి చేతి వైపున తన బలమైన బాహువును జాపి సముద్రం రెండు పాయలు కొట్టిన చెయ్యి ఆ చెయ్యి సామాన్యమైన చెయ్య. అలాంటి కార్యాలు చేసిన వాడిని పక్కన పెట్టుకొని వాళ్ళు ఇంత పొడుగున్నారని వాళ్ళని గణపరుస్తున్నారు, సమస్యని గణపరుస్తున్నారంటే వాళ్ళకి తెలియకుండా దేవుణ్ణి తృణీకరిస్తున్నారు వాళ్ళు. అంటే దేవుడి ఎదుట సమస్యని ఎక్కువ చేశారండి వాళ్ళు. కడుపులో మండిపోయింది దేవుడికి. దరిద్రులారా, మీరు అన్నట్టే జరిగిద్ది, మీరు బోర్రాడికి అన్నాడు. మీరు అన్నట్టే జరిగిద్ది అన్నాడు. వాళ్ళు అన్నట్టు వాళ్ళకి జరిగింది. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు ఏమన్నారు తెలుసా? చూడు వాళ్ళు ఏమన్నారు.
ఆరో వచనం. అప్పుడు
అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో నుండిన నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నే కుమారుడైన కాలేబు బట్టలు చింపుకొని ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశం. అద్దుగు మంచి సమాచారం. యెహోవా మన యందు ఆనందించిన ఎడలా. ఓరే పిచ్చోళ్ళారా, ఓరే పిచ్చోళ్ళారా, దేవుడు మన యందు సంతోషిస్తే చాలరా. వాళ్ళు ఎంత పొడుగోళ్ళు అయితేనేమి, ఎంతలా వాళ్ళు, సమస్య ఎంత పెద్దదైతేనేమి, నా తండ్రి మనల్ని బట్టి సంతోషిస్తే నీకు అడ్డుగా ఉన్నవన్నీ పటాపంచలైపోతాయి. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న త్రోవలను సరళము చేసేదనని నా దేవుడి వాగ్దానం లేదా నీకు? హల్లెలూయా. ఆయన మన యందు ఆనందిస్తే, చూడండి, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము. దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట వాళ్ళు చెప్తున్నారు. అది పాలు తేనెలు ప్రవహించు దేశం అని దేవుడు చెప్పాడు, అదే మాట వీళ్ళు చెప్తున్నారు. తర్వాత చదువు అయిపోలా, చదువు.
మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ భయపడకుడి.
ఆ దేశ ప్రజలకు వారు మనకు ఆహారమగుదురు.
ఏది సమస్య అని మనం అనుకుంటున్నామే, ఏది సమస్య అని మనం అనుకుంటున్నామో అదే మనకు ఫుడ్ అయితే, అదే మనకు ఫుడ్ అయితే, అదే మనకు ఆహారం అయితే మొత్తాన్ని వాళ్ళు మొత్తాన్ని మనకి బిర్యానీ చేసి పెడతారు పద. ఎలాంటి మాట అండి అది? అంత పొడుగు సమస్య, అంత ఎత్తు, వాళ్ళు అంత పొడుగోళ్ళని చూసి కూడా లెక్క చేశారండి వీళ్ళిద్దరు. చివరికి ఏది జరిగిందండి? అంత భయంకరమైన సమస్యలు ముందు పెట్టుకుని కూడా కొంతమంది ఏం మాట్లాడతారు తెలుసా? నా దేవుడు నా దేవుడు నా యందు నుండి నా తండ్రి నన్ను బట్టి సంతోషపెడతానయా, ఇవన్నీ లెక్క కూడా ఉండదనయ్యా, మొత్తం పోతానయ్యా. నా దేవుడు అన్నయ్యా నా పక్షాన నా దేవుడు ఉండి నా తండ్రిని సంతోషపెట్టగలిగితే, నా తండ్రి సీన్లోకి వచ్చాడంటే అబ్బో పరిస్థితులు ఇంకా మనం ఊహించలేమన్నయ్యా. ఇవన్నీ ఏముండవు అన్నయ్య, మారిపోద్దే. కొంతమంది మాట్లాడుతుంటే నాకు ఛార్జింగ్ అవుతుంటుంది. విశ్వాసులు మాట్లాడుతుంటే అసలు నేను మాట్లాడితే మీకు ఛార్జింగ్ కావాలి. కొంతమంది విశ్వాసులు నా దగ్గరికి వచ్చి మాట్లాడితే నాకు ఫుల్ ఛార్జ్ అవుతుంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళు మాట్లాడుతుంటే. నేను చెప్పేది వాస్తవం. దేవుడు మన యందు ఆనందించాలి, మనల్ని బట్టి సంతోషపడేటట్టు మనం జాగ్రత్త పడితే. ఎంత బంగారం మాట మాట్లాడారో చూడండి, అది ఎంత బంగారం లాంటి మాట. ఎంత ముచ్చట పడ్డాడో వీళ్ళిద్దరి మాట విని. ఆ పది మంది మాటిని ఆయన కోప్పడ్డాడు. ఈ ఇద్దరి మాట విని సంతోషపడి ఏమన్నాడు తెలుసా? ఈ మాట చెప్పినందున, ఈ మాట వారు పలికినందున, ఈ మాట వారు పలికినందున ఇదిగో వాళ్ళని అక్కడికి చేరుస్తా. జస్ట్ కొంచెం ఇటు చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇరవై తొమ్మిది ముప్పై నుంచి చూద్దాం. మీ శవములు అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి నాకు విరోధముగా సణిగిన వారందరూ రాలిపోవుదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవ్వరూను ప్రవేశింపరు, ఇది నిశ్చయము. అయితే మీ వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశం లోపలికి రప్పించెదను, మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకుందురా నేను. కావాలంటే చూడండి, కావాలంటే చూడండి ముప్పై ఏడవ వచనం. అనగా ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. అయితే ఆ దేశమును సంచరించి చూచిన మనుషులలో నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడైన కాలేబును బ్రతికిరి. ఎందుకు బతికారు? మాట చెప్పినందున బతికారు. ఏ మాట చెప్పినందున బతికారు?
దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం దేవుణ్ణి సంతోషపెడితే చాలు, నా తండ్రి మన యందు ఆనందిస్తే చాలు, ఆయనే చూసుకుంటాడు. అదొక్కటి చూసుకోవాలక్క మనం. ఆయన నన్ను గురించి ఆనందపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా? ఆనందపడేటట్టు నడుచుకుంటున్నానా, దుఃఖపడేటట్టు నడుచుకుంటున్నానా అనేది ఒక్కటి బ్యాలెన్స్ చేసుకోక్క నువ్వు, ఇంక తిరిగి ఉండదు. నా తండ్రి నిన్ను బట్టి ఆనందపడ్డాడంటే నీ ఎదుట మెరకలన్నీ కూడా పల్లాలై సదునైపోతాయి అంతే. నీ నీకు అవరోధాలుగా అడ్డుబండ్లుగా ఉన్న వాళ్ళందరూ ఎగిరెగిరి పడతారు అవతలంతే ఏసునామంలో. ఆ ఖాయం. ఒక్కటే, నా తండ్రి నన్ను బట్టి ఆనందపడుతున్నాడా లేదా, నా తండ్రి నా యందు సంతోషంగా ఉన్నాడా దుఃఖపడుతున్నాడా, ఒక్కటే చూసుకో తమ్ముడా. ఏది అడ్డొచ్చిద్దో చూద్దాం. దెయ్యాలు ఉన్నాయి అన్నది ఎంత నిజమో, వాటిని కూడా నిర్మించిన నిర్మాత మన దేవుడు ఉన్నాడన్నది అంతే నిజం, అంతకంటే నిజం. దెయ్యాలు తంత్రగొట్టులు అన్నది ఎంత నిజమో, వాటి ఎత్తులకు పై ఎత్తులేసి చిత్తు చేసి మొత్తం అధపాతాళానికి తొక్కగలిగిన సమర్థుడు మన దేవుడు అన్నది అంతకంటే నిజం. బల పరాక్రమములు కలిగిన నా దేవుడు, బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన
నీకు సాటి అగుదురా. మరవే నీ సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నేను వెంబడింతును.
మారవే మారవే నీ సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నిన్ను వెంబడింతును. సర్వాధికారివి సర్వజ్ఞుడవు సంపూర్ణ
సత్య స్వరూపివి నీవు,
సర్వాధికారివి. పాడు. ఆమేన్.
సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నను నింపితివా. మహిమాత్మతో నను నింపితివా.
స్తోత్రం, హల్లెలూయా.
అటు పక్కకు పో. నువ్వు నెఫీలీ జాతి వాళ్ళ ఇక్కడ తిరుగుతూ ఉంటే వాళ్ళకి అర్థం కాదు. దేవునికి స్తోత్రం. గొలియా తమ్ముళ్ళ కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు పద్దాకలు. అందుకని అది అటు నుంచి ఇటు చూపించుకో, ఆనందపడు. పాపం వాళ్ళు కూడా కనపడతారు, గొడవ ఉండదు. ఎక్కడొచ్చి ఆగాం? ఇప్పుడు మీ ప్రశాంతంగా ఉందిగా, దేవునికి స్తోత్రం. లేకపోతే వాడి కాళ్ళే కనపడుతుంటాయి మీకు పద్దాకల. రే అక్కడే ఉండరా, అక్కడే ఉండరా, ఆడే ఉండు, ఇటు చూపించురా, ఇటు రావాకు నువ్వు, ఆడే ఉండు, అటు కూడా బావాకు, ఆడే ఉండు. దేవునికి స్తోత్రం. ప్రిలారా, కొంచెం ఆలోచన చేయండి నేను చెప్పే సంగతిని. జస్ట్ నోరు జారి వాళ్ళు పలికినటువంటి ఆ మాటకి ఎంత కోపడ్డాడో చూడు. అంటే మన దేవుడు పద్ధతి అది. మనం పలికే మాటలు, మన హృదయాలోచనలు పట్టించుకుంటాడు ఆయన. కాబట్టి ఆయన మనకు తోడై ఉన్నాడు గనక మనం యుక్తిగా ఉండాల్సిన మాట నిజం, మెలకువగా ఉండాల్సిన మాట నిజం, మన జాగ్రత్తలో మనం ఉండాల్సిన మాట నిజం. కానీ దాన్ని బట్టి మనం పలికే మాటలు, మన పరిస్థితులను బట్టి, మనం ఎదుర్కొంటున్న శోధనలను బట్టి మనం పలికే మాటలు పరిగణించబడతాయని గుర్తుపెట్టుకోండి. లెక్కలో మాట్లాడతారా దిగజారిపోయిన మాటలు? వాళ్ళు తెచ్చిన చెడ్డ సమాచారాలు మాట్లాడతారా? అస్సలు అస్సలు గొప్ప చేయొద్దు. మన దేవుణ్ణే మనం మయంపరచాలి, సమస్యల్ని కాదు. మన దేవుని బల పరాక్రమము గల కార్యాలనే మనం మయంపరచాలి, సమస్యల్ని కాదు. హల్లెలూయా.